భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో, ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో, కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో, కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో. మానవ కళ్యాణం కోసం వనమోడ్డిన రక్తం ఎంతో, రణరక్కసి కరాల నృత్యం రాల్చిన పసి ప్రాణాలెన్నో, కడుపు కోతతో అల్లాడిన కన్నులలో విషాదమెంతో, ఉన్మాదుల ఆకృత్యాలకు దగ్ధమైన బ్రతుకులు ఎన్నో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో.
పది యాభై మూడు పది యాభై మూడు ఏమో టైం చెప్పురా దొరబాబు, టైం చెప్పు. పది యాభై మూడు.
అన్నార్తులు అనాథలుండని ఆ నవయుగమదెంత దూరము, అన్నార్తులు అనాథలుండని ఆ నవయుగమదెంత దూరం, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో, పసిపాపల నిదుర కనులలో మురిసిన భవితవ్యం ఎంతో, పసిపాపల నిదుర కనులలో మురిసిన భవితవ్యం ఎంతో, గాయపడిన కవి గుండెలలో, గాయపడిన కవి గుండెలలో రాయబడిన కావ్యాలెన్నో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో.
బెల్ అయిపోయిందిలేరా? బెల్ అయిపోయిందిలే. ఇంకేముందిరా? ఏ జశ్వంత్, జశ్వంత్,
Thank you. ఈ మంచి అవకాశాన్ని ఇచ్చిన స్కూల్ యాజమాన్యానికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, జన విజ్ఞాన వేదికకు ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఈ పక్క ఇన్స్టాగ్రామ్ కూడా ఉందిరా బా.
సెలవు సెలవు తీసుకో.
వేదిక మీద ఉన్న రెస్పెక్టెడ్ మేడం గారికి,
అబ్బా. ఆ?
బాబా.
అల్లరితోనే.
ప్రక్కనే ఉన్న ఇంతవరకు ఇప్పుడే ఆ చల్లని సముద్ర గర్భం పాట వినిపించిన నాస్తిక సమాజం అధ్యక్షులు పల్లబోలు రమణ గారికి, జన విజ్ఞాన వేదికలో గట్టి కార్యకర్తగా ఉంటూ సేవ చేస్తున్నటువంటి జై భారత్ రెడ్డి గారికి, మరి మొట్టమొదటనే మీకు ఉపన్యాసం ఇచ్చినటువంటి పోలంకి శ్రీరాములు గారికి, తర్వాత ఈ మధ్యనే ఈ నెల జనవరి పద్నాలుగున జన విజ్ఞాన వేదిక రాష్ట్ర సభలు జరిగినాయి. ఆ సభలలో పోటీలు కూడా జరిగినాయి. ఆ పోటీలలో మరి బి విశ్వనాథం గారు, చివరి వేదిక పైన చివరి ఉన్నటువంటి బి విశ్వనాథ్ గారు జన విజ్ఞాన వేదిక రాష్ట్ర కార్యదర్శిగా ఎన్నికైనారు. గట్టిగా చెప్పండి.
గట్టిగా చప్పట్లు ఆడండి. ముసలోడైనా వయసు బాగుంది కదా.
తర్వాత నేను నా నా పేరు ఆరవేటి చంద్రశేఖరరావు. జన విజ్ఞాన వేదికలో రెండు వేల ఆరు నుంచి ప్రయాణం చేస్తున్నా. నాకు ఈ మధ్యన ఉపన్యాసాల కంటే పాటల ద్వారానే విషయాలు తెలుపుతూ ఉంటా. పాటనే ఉపన్యాస పిల్లలకు బాగా ఆకట్టు నా అభిమతం. ఆ పాట ద్వారా చరణాలు నాలుగైదు చరణాలు చరణము పాడుతూ ఆ చరణం యొక్క భావాన్ని మీకు తెలియజేస్తూ ఒక చిన్న కథ, రెండు నిమిషాల్లో కథ చెప్తూ సెలవు తీసుకుంటా. మీరు సుమారుగా పాపం గంటన్నర నుంచి కూర్చొని ఉంటారు.
సెలవు తీసుకుంటాడు.
నేను మిమ్మల్ని విసిగించను. నాకు మీ బాధ నాకు తెలుసు. ఇక ఎప్పుడెప్పుడు ఇలా అయిపోతారా, మనము లేచిపోతాం అన్నట్టు నేను ఆశిస్తాను.
Thank you, thank you, thank you sir. కాలేజ్ పోతున్నాడు మాకు ఫ్రీ లేపాలన్నా మేము.
ఓకేనా? వెలిగించకుండా ఉండలేను నే, పువ్వును చిదిమేస్తే చూస్తుండలేను నేను, దివ్యను వెలిగించలేను
ఫోటో తీరా. ఫోటో. నా నాకు కనపరాదు కెమెరా, నీకే కదా కనిపిస్తుంది.
నేను, నవ్వును చిదిమేస్తే చూస్తుండలేను.